పోయింది. తమిళనాడు రాష్ట్రంలో ఆశ్చర్యకరమైనటువంటి ఒక ఘటన చోటు చేసుకుంది. ఆ ఘటన ఏంటి అంటే, టీవీ పార్టీకి అధ్యక్షుడైనటువంటి విజయ్ దళపతిపై ఒక వీరాభిమాని కేసు పెట్టడం జరిగింది. ఎందుకు కేసు పెట్టాడు అని అంటే, గత రెండు రోజులకు ముందుగా ఒక సభ ఏర్పాటు చేశారు. ఆ సభకు అనేక లక్షల మంది తరలి వచ్చి ఆయన ప్రసంగం విన్నారు. అలాగే ఆయన చూడటానికి, ఆయన మాటలు వినటానికి ఎంతో ఇష్టపడి వీరాభిమానులు, కార్యకర్తలు అక్కడకు చేరుకున్నారు. అక్కడ చేరుకున్న తరుణంలో సందర్భంలో ఏం జరిగింది అని అంటే, వీరాభిమానిని చూడాలని అభిమానులు ఎంతోమంది ఆయనను ముట్ట ముట్టుకోవటానికి అలాగే ఆయనతో మాట్లాడడానికి స్టేజ్ పైకి వెళ్తూ ఉన్నప్పుడు బౌన్సర్లు, ఆయనకు సీక్రెట్గా ఉన్నటువంటి బౌన్సర్లు కార్యకర్తలను అలాగే అభిమానులను తోసివేయడం, వారి మీద దాడులు చేయడం, బ్రిడ్జి నుండి వారిని కిందికి పాడేయడం, ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. మనస్తాపానికి గురైనటువంటి అభిమానుల్లో ఒకడు శరత్ కుమార్ సారీ భరత్ కుమార్ అనే ఒకడు విజయ్ మీద, బౌన్సర్ల మీద మదురై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఈ కేసును పోలీసులు సుమోటోగా తీసుకొని దర్యాప్తు చేపట్టారు. మరి ఈ కేసు విషయమై దళపతి విజయ్ గారు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఎలాంటి రియాక్షన్ కలిగి ఉంటాడు అనేది మనం రాబోయే రోజుల్లో వేచి చూడాల్సిందే.